Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈబీఎస్టీ కాలేజీకి ఊహించిన విధంగా తిరిగి వచ్చి శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రిషి. ఊహించిన షాక్ ఇచ్చిన రిషిని చూసి దేవయాని శైలేంద్రకు అసలేం చేయాలో తెలియక అర్థం కాని అయోమయ స్థితిలో ఉండిపోతారు. అలానే షాక్ అయిపోతారు. ఇందుకు అసలేం జరిగింది? వాళ్ళకు వాళ్ళే అందరి ముందు బయటపడిపోయారా? ఇప్పుడు శైలేంద్ర రిషిని చూసి ఏం చేశాడు? అసలు రిషి శైలేంద్రకు ఎలాంటి షాక్ ఇచ్చాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఫెస్ట్ కి రావాలని చెప్పేసి రిషిని తీసుకుని బయలుదేరిన చక్రపాణి అయితే దారిలోకి రాగానే వస్తారకైతే కాల్ చేస్తాడు. మేము దగ్గరలోకి వచ్చామని చెప్పేసి చక్రపాణి చెప్పడంతో ఇంతలో వస్తారా అయితే నాన్న ముందు మీరు అసలు ఆ కార్లో నుంచి దిగిపోండి, పక్కనే పాండ్యన్ కార్ పెట్టుకుని ఉన్నాడు, పాండ్యన్ కార్లో మీరు ఎక్కేసేయండి, ఆ కార్ని అయితే డ్రైవర్ ని చాలా నార్మల్ గా కాలేజ్ కి తీసుకుని వచ్చేయమని చెప్పండి. పాండ్యన్ అయితే ఆ కార్ని బ్యాక్ డోర్ నుంచి కాలేజ్ లోకి అయితే తీసుకుని వచ్చేస్తాడు చెప్పేసి వస్తారా చక్రపాణితో చెప్పడంతో సరే అమ్మా నువ్వు చెప్పినట్లు చేస్తాము. సరే చెప్పినట్లుగానే చక్రపాణి అయితే ఆ కారులో నుంచి దిగి పాండ్యన్ కార్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండంగా ఒక రౌడీ వాళ్ళని చూసి గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు. వాళ్ళని కొట్టి ఎలాగైనా సరే రిషిని చంపాలని చెప్పేసి ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. అప్పుడు వస్తాడు ఊహించిన విధంగా భద్ర పోలీస్ యూనిఫామ్ లో అక్కడికి వచ్చి ఒక్కొక్కరిని కూడా చితక్కొట్టేస్తాడు. ఎవరు మిమ్మల్ని ఇక్కడికి పంపించింది? ఆ శైలేంద్ర గాడైనా? ఈ దగ్గరలోనే మూడింది. అందుకోసమే వాడు అసలు ఇప్పటి వరకు ఇన్ని నాటకాలు ఆడుకుంటూ వస్తున్నాడు. We are in duty. దొరికేశాడు sir, తప్పకుండా మేము రిషి సార్ని ఆ ఫెస్ట్ కి తీసుకొని వస్తాము, ఈ రౌడీలను అయితే పోలీస్ స్టేషన్ కి పంపిస్తాము, మేము పాండ్యన్ కార్ ఎక్కేసి కాలేజ్కి వెళ్తున్నాం సార్ అని చెప్పేసి అంటూ ముక్కలకైతే అక్కడ జరిగిన అప్డేట్ మొత్తం కూడా చెప్పేస్తాడు. రౌడీలందరూ కూడా భద్ర వంక చూస్తూ ఉంటే అందరూ కూడా అలా చూస్తున్నారండి అని చెప్పేసి భద్ర అంటే కాదన్నా నీకు అసలు ఇక్కడ అటాక్ జరుగుతుందని నీకు ఎలా తెలుసు, అంత కరెక్ట్ గా నువ్వు అసలు ఎలా గెస్ చేసావు, ఏంట్రా మీ ఏర్పాట్లో మీరుంటే నా ఏర్పాట్లో నేనుండనా చెప్పేసి అంటూ అక్కడున్న రౌడీలందరినీ కూడా కొట్టేసి జైల్లో కూర్చోబెడతాడు భద్ర. పాండ్యన్ కార్ దగ్గరికి వెళ్ళిన రిషి భద్రను చూసి చాలా thanks అని చెప్పేసి రిషి అంటే ఊరుకోండి సార్ thanks అంటే అలా చెప్తున్నారు, ముందు మీరు అసలు ఇక్కడి నుంచి బయలుదేరండి, పాండ్యన్ నేను వెనకాల వస్తూ ఉంటానని చెప్పేసి భద్ర పాండ్యన్తో చెప్తాడు. మేడం అయితే వెనక డోర్ నుంచి మమ్మల్ని అక్కడికి రమ్మన్నారు సార్ అని చెప్పేసి పాండ్యన్ అయితే భద్రతో చెప్తాడు. వెనక గేట్ నుంచి ఎందుకు రౌడీలందరినీ ఇక్కడే వేసేసాం కదా, ఫ్రంట్ డోర్ నుంచే సింహంలాగా రిషి సార్ని కాలేజ్ లోపలికి తీసుకుని వెళ్ళు అని చెప్పేసి పాండ్యన్కి చెప్తాడు భద్ర. నానే సార్ అని చెప్పేసి చక్రపాణిని తీసుకుని పాండ్యన్ అయితే రిషిని తీసుకుని ఫ్రంట్ డోర్ నుంచి కాలేజ్ లోపలికి అయితే వెళ్తాడు. ఇంతలో చక్రపాణి అయితే వస్తారే కాల్ చేసి ఇక్కడ జరిగిన విషయం కూడా మొత్తం చెప్పేస్తాడు. భద్ర వచ్చాడా? అవునమ్మా, ఆ రోజు మన ఇంటికి వచ్చాడు కదా, అబ్బాయే పోలీస్ ఆఫీసర్ అమ్మా, కుర్రాళ్ళందరినీ కూడా కొట్టేశాడు, రౌడీలందరినీ పోలీస్ స్టేషన్ లో పెట్టారు, గారి మీద ఒక్క గీత కూడా పడకుండా చాలా జాగ్రత్తగా కాలేజ్కి తీసుకొని వస్తున్నాడు. నా నాన్న భద్ర ఇలాంటి ఇంత మంచివాడా, నేను అసలు భద్రని చాలా అపార్థం చేసుకున్నాను కదా అని చెప్పేసి అంటుంది వసుధర.
వచ్చిన తర్వాత గబగబా వస్తారా అయితే గేట్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంతలో వస్తారని చూసిన శైలేంద్ర అయితే ఏమైందో ఏంటో ఆ రిషి గాడికి, ఆ రాజీవ్ గాడు ఏమన్నా ఆ రిషి గారిని చంపేశాడా ఏంటి, కానీ ఇది చాలా కంగారుగా అక్కడికి పరిగెత్తున్నట్లుంది అని చెప్పేసి అనుకుంటాడు శైలేంద్ర. మరో పక్క చూసుకుంటే దేవయానికి ఆల్రెడీ మహేంద్ర వార్నింగ్ ఇవ్వడంతో దేవయాని కూడా అక్కడే వచ్చి కూర్చుంటుంది. నాన్న అవస్థ ఏంటి అలా పరిగెడుతుందని చెప్పేసి అంటే, ఏమోనమ్మా ఆ రాజీవ్ గాడు రిషిని వేసేసినట్లున్నాడు, అంతేకాక లేకపోతే ఏంటి ఈ వస్తారు అసలు ఎందుకు పరిగెడుతుంది. మినిస్టర్ గారు అయితే అమ్మ వస్తారని చెప్పేసి పిలవంగానే వస్తున్నాను సార్, 2 minutes నేను అక్కడికి వచ్చేస్తున్నాను. వస్తారా గబగబా బయటికి వెళ్ళేసరికి పాండ్యన్ కార్లో నుంచి రిషి అయితే కిందకి దిగుతూ ఉంటాడు. రిషిని చూసిన వస్తారైతే చాలా సంతోషంతో పులకరించిపోతూ ఉంటుంది. బిఎస్టీ కాలేజ్ లోకి మళ్ళీ సీరియస్ సింహం అడుగు పెడుతున్నాడు. వెనక నుంచి భద్ర అయితే వస్తార దగ్గరకు వచ్చి సారీ మేడం, చాలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లున్నాను. పర్లేదులే భద్ర, ఇది ముకుల్ సార్ ఆపరేషన్ కదా, అలానే ఉంటుంది, కొంచెం తెలుసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది. ఇంతలో రిషిని తీసుకుని వస్తారైతే లోపలికి వెళ్తూ ఉంటుంది. అడుగులు అడుగు వేసుకుంటూ రిషి అయితే నడవలేక నడుస్తూ ఉంటాడు. రిషి ఒక్కో అడుగు వేసుకుంటూ లోపల ఫెస్ట్ జరిగే హాల్లోకి అయితే వెళ్తాడు. అందరూ కూడా ఒక్కసారిగా రిషిని ఆ కండిషన్ లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మినిస్టర్ గారు అయితే డబుల్ షాక్ అయిపోతాడు. ఏంటిది ఎక్స్పెక్ట్ చేయని విషయం అని చెప్పేసి మినిస్టర్ అంటూ ఉండంగానే శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తారు. ఏంటి అసలు రిషి వచ్చాడేంటి, అసలు ఇది అసాధ్యురాలు మమ్మీ, అనుకున్న పని అనుకున్నట్లుగానే చేసేస్తుంది, మనకి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వడం లేదని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే వస్తార మీద చాలా కోపంతో దేవయాని మీద అరుస్తూ ఉంటాడు. దేవయానితో మాట్లాడేసి వెంటనే వస్తారా దగ్గరికి వెళ్ళి ఏంటి వస్తారా, నువ్వు అనుకున్నట్టుగానే రిషిని తిరిగి తీసుకుని వచ్చి సాధించేశానని చెప్పేసి చాలా విర్రవీగుతున్నట్లున్నావు, సంగతి తర్వాత చూస్తానని చెప్పేసి అంటూ మరోపక్క రిషి వైపు చూస్తూ తమ్ముడు ఎలా ఉన్నావని చెప్పేసి పలకరిస్తూ ఉంటాడు రిషిని శైలేంద్ర. అయ్యా కాసేపు ఆగవా, నీతో కొంచెం సేపు తర్వాత మాట్లాడతానని చెప్పేసి అంటూ పద వస్తారని చెప్పేసి వస్తారని తీసుకుని రిషి అయితే ముందుకు వెళ్తాడు. ఇంతలో దేవయాని వస్తుంది. నాన్న రిషి ఎలా ఉన్నావని చెప్పేసి అంటే, దమ్మా కొంచెం కూర్చొనిస్తారా అని చెప్పేసి అంటాడు రిషి. మొత్తానికి వాళ్ళిద్దరిని దాటేసుకుంటూ ముందుకైతే వెళ్తాడు రిషి. ముందుకు వెళ్ళిన రిషి జాగ్రత్తగా కుర్చీలో కూర్చున్న తర్వాత ఇక మినిస్టర్ అయితే ఏమైంది రిషి, అసలు ఏంటి నీకు పరిస్థితి, ఎందుకు అసలు నువ్వు ఇలా అయిపోయావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి కండిషన్, ఈ పొజిషన్ ఏంటి అని చెప్పేసి అనగానే, చేద్దాం సార్, నా జీవితం అలా అయిపోయింది, నేను ఎప్పుడు కూడా ఇలా జరగకూడదని చెప్పేసి ఎలా అనుకుంటాను, అదే విధంగా జరుగుకుంటూ వస్తుంది నా లైఫ్ లో. అసలు వాళ్ళెవరో, మా అమ్మని ఎవరు చంపారు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు, నేను వాళ్ళ గురించి అన్ని నిజాలు కూడా తెలుసుకున్నాను, అలా నిజాలన్నీ నేను తెలుసుకునే లోపులోనే నా జీవితం మొత్తం ఇలా గడిచిపోయింది, నాకు ఇలా అయిపోయింది చెప్పేసి ఒక్కొక్కడికి రిషి చెప్తూ ఉంటే ఇక మినిస్టర్ అయితే చాలా బాధపడిపోతూ సరే సరే జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు ముందు రెస్ట్ తీసుకో. ఈ లోపల స్టూడెంట్స్ మొత్తం కూడా రిషి సార్ రిషి సార్ అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. ఇక శైలేంద్ర దేవేనార్కి మాత్రం పెద్ద షాక్ ఎదురవుతుంది. అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు లోపలికి వస్తాడు భద్ర. భద్రను చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడు అసలు ఈ భద్ర ఎక్కడికి వచ్చాడేంటి, అది కూడా పోలీస్ స్టేషన్ లో వచ్చాడేంటి, లేకపోతే భద్రగాడు ఏమన్నా పోలీసా, లేకపోతే మమ్మల్ని అందరినీ లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పోలీస్ అని చెప్పేసి నమ్మించడానికి ఇలా వచ్చాడా, ఏంటి ఇలా ఉన్నాడు వీడు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ వెంటనే శైలేంద్ర భద్ర దగ్గరకు వెళ్ళి ఏంటి వేషం ఇలా ఉన్నావేంటి, ఏంటి అసలు ఇక్కడికి వచ్చావు, వేషం ఏంటి, వేషం అని అంటున్నారేంటి సార్, ఇదే కదా నా ఒరిజినాలిటీ. ఒరిజినాలిటీ అంటే ఏంటి, నువ్వు పోలీసు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. కాకపోతే నీకులాగా నేనేమన్నా దొంగ నా కొడుకునని చెప్పేసి అనుకున్నారా, ఏంటంటే నువ్వు అసలు భద్ర నోరు వేస్తుంది ఏంటి, నన్ను తిడుతున్నావు అని చెప్పేసి అంటూ శైలేంద్ర చాలా సీరియస్ అయిపోతాడు భద్ర మీద.
మళ్ళీ తిట్టడమే కాదు సార్, అరెస్ట్ చేసి జైల్లో తీసుకుని వెళ్ళి కూర్చోబెడతాను. దగ్గర నుంచి నేను అన్ని విషయాలు కూడా నిదానంగా సాక్ష్యాధారాలు మీకు సంబంధించినవన్నీ కూడా సేకరించాను. నమ్మిన బంటులా ఉంటూ మీ కింద రౌడీగా పనిచేస్తూ మీకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు సంపాదించాలని చెప్పేసి ముకుల్ సార్ మీ దగ్గరికి నన్ను రౌడీలాగా పంపించారు. మళ్ళీ చాలా బాగా బురుడి కొట్టించాను. నేను అనుకున్నది సాధించాను. ఈజీగా మీరు నా బుట్టలో పడిపోయారు. విలనిజం సార్ అని చెప్పేసి అంటాడు భద్ర శైలేంద్రని. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, బాగా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే చాలా సీరియస్ అయిపోతాడు భద్ర మీద. ఏం చేస్తారో నాకు అనవసరం సార్, ఎందుకంటే నేను వచ్చిన పని కంప్లీట్ చేసేసాను. మీ గురించి అన్ని సాక్ష్యాధారాలు సేకరించాలని చెప్పేసి అనుకున్నాను. ఇక నా పని కంప్లీట్ అయిపోయింది. నేను ముసుగులో ఉండాల్సిన అవసరం లేదు. అందుకే నా ఒరిజినాలిటీ బయట పెట్టేశాను. నా కాలర్ పట్టుకుని నేను అసలు ఒప్పుకోను, ఎందుకంటే నేను పోలీస్ ఆఫీసర్ని కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా నేను జైల్లో పడేస్తాను. లోపల దేవి అని కూడా అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అసలు, నీ వేషం ఏంటి అని చెప్పేసి అంటుంది. మేడం నేను కొత్త వేషమే వేశాను, అది కూడా పోలీస్ ఆఫీసర్ గా. అబ్బాయి దగ్గర నేను రౌడీ వేషం వేసి మీ అబ్బాయి ఒరిజినాలిటీ నేను అందరి ముందు బయట పెట్టించాను. ఒక్కసారిగా భద్రలో వచ్చిన మార్పును చూసి భద్రం చూసి షాక్ అయిపోతుంది దేవయాని. నేను మీ ఇద్దరిని కూడా జైల్లో పెట్టించడానికి మీకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా నేను ముకుల్ సార్కి ఇస్తాను. మీకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు దొరకడంతో ముకుల్ సార్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముకుల్ సార్ మిమ్మల్ని ఎంక్వైరీ చేయడానికి వచ్చినప్పుడే మీరు ముకుల్ సార్ వాయిస్ ను పెట్టి కేసుని తారుమారు చేసేలాగా చేశారు. ఈసారి మాత్రం అలాంటివేవీ కుదరదు. మీరు డైరెక్ట్ గా నాకు దొరికిపోయారు. ఎందుకంటే మీరు డైరెక్ట్ గా నాతో ఫోన్ కాల్స్ మాట్లాడినవి, అలాగే రిషి సార్ని చంపమని అటాకులు చేయమని నాతో డైరెక్ట్ గా మీరు మాట్లాడిన అన్ని వాయిస్ రికార్డులు కూడా నా దగ్గర సాక్ష్యాధారాలుగా ఉన్నాయి. వాటిని నేను ముకుల్ సార్కి అయితే ఇచ్చేసాను. వాటిని బట్టి మిమ్మల్ని ఖచ్చితంగా అయితే జైల్లో పెట్టిస్తాడు ముకుల్ సార్ అని చెప్పేసి అంటూ రిషిని తీసుకుని ఫెస్ట్కి వచ్చిన భద్ర అయితే శైలేంద్ర దేవేనాలకి ఈ విధంగా ఊహించిన పెద్ద షాక్ ఇస్తాడు. రాబోయే మనకు Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లు ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.